హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Amma Abhiruchi. ఇవాళ రెసిపీ వచ్చేసి కరాసినొక ఉప్మా అండి. దీన్ని suji ravva upma అని కూడా అంటారు. ఉప్మా అయితే చాలా బాగుంటుంది. వేడిగా ఉన్నప్పుడు ఎంత బాగుంటుందో చల్లారాక కూడా అదే టేస్ట్తో ఉంటుంది. ఎలాగా ఏంటి అనేది వీడియో అయితే చూసేయండి. ముందుగా ఒక గిన్నె తీసుకుని ఆయిల్ అయితే వేసుకోండి. ఆయిల్లో కొంచెం వేరుశెనగ గుళ్ళను అయితే వేసుకోవాలి. కొంచెం ఎక్కువ క్వాంటిటీ తీసుకోండి గుళ్ళు అనేవి. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని వేరుశెనగ గుళ్ళను అయితే వేపుకోవాలి. ఇందులోనే రెండు స్పూన్లు పచ్చెనపప్పు, వన్ స్పూన్ మినప్పప్పును కూడా వేసేయండి. ఇవి కూడా వేగాక ఇందులోనే ఆవాలను కూడా వేసేయాలండి. ఆవాలు వన్ స్పూన్ వేసుకోండి. ఇప్పుడు కొంచెం సేపు వేగాలి. ఇందులోనే పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కను కూడా వేసుకోవాలి. ఖచ్చితంగా ట్రై చేయండి. ఇలా చేసిన ఉప్మా చల్లారాక కూడా సూపర్ ఉంటుంది. ఉల్లిపాయ ముక్కలు అనేవి బాగా వేగనవసరం లేదండి, కొంచెం వేగితే సరిపోతుంది. ఉప్మాలోకి బాగా వేగితే అయితే అస్సలు బాగోదండి. కాబట్టి ఉల్లిపాయ ముక్కలు వేపేటప్పుడు చూసుకుని వేపుకోండి. ఉల్లిపాయలు కూడా వేగాక ఇందులోనే అల్లం ముక్కలను అయితే వేయండి. ఖచ్చితంగా వేసుకోండి. బాగా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలి. ఇప్పుడు అల్లం వేగేంత వరకు వేపితే సరిపోతుందండి. ఇందులోనే రెండు రెబ్బల కరివేపాకును కూడా వేసేయండి. కరివేపాకు ఫ్లేవర్ అయితే బాగుంటుందండి, కొంచెం ఎక్కువ వేసుకోండి. మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే కనుక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కితే నేను పెట్టిన ప్రతి వీడియో నోటిఫికేషన్ అది వస్తుంది. అలాగే మన ఛానల్లో ఇంకా మంచి మంచి వీడియోస్ ఉన్నాయి, వాటిని కూడా చూసేయండి. అప్పుడు ఉల్లిపాయ ముక్కలు అన్నీ వేగాక ఇందులోనే టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ని అయితే వేసుకోండి. సాల్ట్ కొంచెం ఎక్కువ ఉండేలా చూసుకోండి, ఎందుకంటే వాటర్ యాడ్ చేస్తాం, అలాగే రవ్వను కూడా యాడ్ చేస్తాం కాబట్టి. సాల్ట్ వేసాక ఒక్క రెండు నిమిషాలు అయితే వేపుకోవాలండి. ఇప్పుడు నేనైతే ఒక కప్పు సూజీ రవ్వనైతే తీసుకుంటున్నాను. కరాచీ నూక అని అంటారు, బొంబాయి రవ్వ అని కూడా అంటారండి. అదే కప్పుతో నాలుగు కప్పుల నీళ్ళనైతే వేస్తున్నానండి. ఒకటికి నాలుగైతే వేస్తున్నాను, చూసుకోండి. మీరు తినేదాన్ని బట్టి అయితే వేసుకోవాలి. కానీ ఒకటికి నాలుగు వేసుకుంటే ఉప్మా అనేది బాగా వస్తుందండి. ఇలా నీళ్ళు వేసి నీళ్ళు మరిగేటప్పుడే కొంచెం నెయ్యినైతే వేయాలండి. ఖచ్చితంగా నెయ్యినైతే వేసుకోండి, బాగుంటుంది. అలాగే కొంచెం కొత్తిమీర కూడా వేసేయాలి.
సాల్ట్ సరిపోయిందా లేదో చెక్ చేసుకుని వేసుకోండి. అలాగే నీళ్ళు మరిగేటప్పుడు ఉప్మా రవ్వను కూడా వేసుకోవాలి. వేసిన ఒక్క మూడు నిమిషాల వరకు కలుపుతూ ఉండండి నూక అనేది. అలా రెండు నుంచి మూడు నిమిషాలు కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఇంకొంచెం ఉడకనివ్వాలండి. ఇంకో రెండు నిమిషాలు ఉడికితే సరిపోతుందండి. నూక వేసాక రెండు నిమిషాలు కలుపుతూ రెండు నిమిషాలు మూత పెట్టి కుక్ అవుతే సరిపోతుందండి. ఉప్మా అయితే రెడీ అయిపోయినట్టే. కానీ ఉప్మా టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. మీరు ట్రై చేయండి, మీరు అదే మాట అంటారు. అంతే. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని మూత పెట్టి ఒక్క మూడు నిమిషాలు అయితే పక్కన పెట్టేయండి. వెంటనే అయితే తీయొద్దు. తర్వాత మనం వేడివేడిగా తిన్న, చల్లారాక తిన్న అదే టేస్ట్ ఉంటుందండి. అంతేనండి, కరాచీ నాకు ఉప్మా అయితే రెడీ అయ్యింది. ఇంతకీ మీరు ఉప్మా పెరుగు వేసుకుని తింటారా, లేదంటే ఆవకాయ పచ్చడి నంచుకుంటారో నాకు కామెంట్ చేయండి. నేనైతే ఉప్మాలో కొంచెం పెరుగు వేసి తింటానండి, సూపర్ ఉంటుంది. కావాలంటే మీరు కూడా ట్రై చేయండి. అంతేనండి వీడియో. Thanks for watching.